హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ మిక్సీతోని మినపప్పుతోని పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునేటువంటి చాలా soft idli ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ముప్పావు కప్పు మందపాటి అటుకుల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ అటుకుల్ని మంచినీళ్ళతో ఒక్క రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత అటుకులనేవి మునిగే అంతవరకు మాత్రమే నీళ్లు పోసుకొని తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత వేరొక బౌల్ తీసుకొని దానిలోకి సన్నపాటి idli రవ్వ వన్ కప్ యాడ్ చేసుకోవాలండి. దీనిని నీళ్ళతో ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇన్ కేస్ మీకు idli రవ్వ బదులు కావాలంటే ఉప్మా రవ్వ కూడా వాడుకోవచ్చండి. కానీ నేనైతే ఇక్కడ ట్రెడిషనల్ idli ఎలా ఉంటుందో లుక్ అండ్ టేస్ట్ కూడా అలాగే రావాలి అని చెప్పి నేనైతే idli రవ్వను వాడుతున్నాను. ఇలా తీసుకున్న తర్వాత idli రవ్వను శుభ్రంగా కడుక్కున్న తర్వాత idli రవ్వ మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని అటుకులు అండ్ idli రవ్వ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాము. ఒక అరగంట తర్వాత అటుకులు అన్నవి ఒక స్పూన్తో కానీ లేదా ఇలా హ్యాండ్తో కానీ మెత్తగా చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల ఇడ్లీలు అన్నవి చాలా సాఫ్ట్గా వస్తుంది. స్పూన్తో కన్నా చేత్తో చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అందుకే నేను ఇక్కడ చేత్తో చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మెత్తగా అయిన తర్వాత అటుకులు అన్నవి కొంచెం ఉండ చుట్టుకుంటే చక్కగా ఉండగా తయారవ్వాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉండగా తయారయ్యిందో. ఇలా తయారైన తర్వాత ఈ అటుకుల మిశ్రమం అన్నది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి idli రవ్వ ఉంది కదా, దాన్ని కూడా వాటర్లోంచి గట్టిగా పిండి ఈ అటుకుల మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ దీనిలోకైతే రుచికి సరిపడా ఉప్పు, మనం ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోని ముప్పావు కప్పు పెరుగును యాడ్ చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ వంట సోడాను కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. వంట సోడా బదులు కావాలంటే ఇన్నో కూడా వేసుకోవచ్చండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇటు వంట సోడా ఇన్నో రెండు వద్దు అనుకున్న అవాయిడ్ చేసేయచ్చు. ఇలా చేసినప్పుడు కూడా idli అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. కాకపోతే అప్పుడు పెరుగన్నది కొంచెం పుల్లగా ఉన్నది తీసుకుంటే idli టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకుని అన్నీ చక్కగా కలుపుకున్న తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలండి. వాటర్ అన్నది ఎక్కువ యాడ్ చేయొద్దు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఎంత తక్కువగా యాడ్ చేశానో. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకుని చక్కగా కలుపుకొని వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క నిమిషం పక్కన పెట్టుకుందాము.
ఒక్క నిమిషం తర్వాత idli బ్యాటర్ని చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత idli ప్లేట్లు తీసుకొని దానికైతే నేను కొంచెం ఆయిల్ అన్నది అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి idli బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఈ ప్లేట్లోకి సర్దుకుందాము. అలా సర్దుకున్న తర్వాత నాకు ఇక్కడైతే పన్నెండు ఇడ్లీలు వచ్చాయండి. అంతేకాదు ఫ్రెండ్స్, అలా సర్దుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలి. మొదటిసారి ఇడ్లీలు చేసే వాళ్ళు అనుకోండి, కొంచెం idli అన్నది కొంచెం పర్ఫెక్ట్గా స్టీమ్ అవ్వవు కదా, వాళ్ళకైతే ఈ టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఒక idli ప్లేట్ల పైన చూడండి, మళ్ళీ idli వచ్చేటట్టు కాకుండా దాని మీద హోల్స్ వచ్చేటట్లాగా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మీరు idli అన్నది స్టీమ్ చేసుకున్నారనుకోండి, ఎప్పుడైనా పర్ఫెక్ట్గా స్టీమ్ అవుతాయి. అంతేకాదు ఫ్రెండ్స్, నేను ఇలా idli ప్లేట్లోకి idli బ్యాటర్ని సర్దుకుంటున్నప్పుడే పొయ్యి వెలిగించి దాని మీద idli కుక్కర్ పెట్టుకొని దానిలోకైతే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అన్నది యాడ్ చేసుకొని ఫ్లేమ్ అన్నది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకున్నానండి. తర్వాత idli అన్నీ సర్దుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మన idli పాత్రలోకి idli అన్నది పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక్క పది నిమిషాలు బాగా బాయిల్ చేసుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇంకొక పది నిమిషాలు అన్నది idli అన్నది స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టీమ్ చేసుకున్న తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చెక్ చేసుకునేటప్పుడు మాత్రం హ్యాండ్ అన్నది ఒక్కసారి నీళ్ళతో తుడు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మన తడి చేతితో idli అన్నది చెక్ చేసుకోండి. idli అన్నది చూసారా, చేతికి అన్నది ఎక్కడా అంటుకోవట్లేదు. ఇప్పుడు ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసేసి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత మన idli అన్నది తీసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలా ఐదు నిమిషాల తర్వాత idli అన్నది సర్వ్ చేసుకునేటప్పుడు ఒక గిన్నెలోని వాటర్ తీసుకొని దానిలోకి మన idli గరిటెను ఒక్కసారి డిప్ చేసి తీసుకోండి. అలా తీసుకున్న గరిటెతోని idli అన్నది సర్వ్ చేసుకోండి. idli అన్నవి చాలా బాగా వస్తాయి. అంతేకాదు, నేనైతే ఈ ఇడ్లీని పల్లీ చట్నీతో ఎంజాయ్ చేస్తున్నాను. పల్లీ చట్నీ అన్నది ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. లింక్ అన్నది కింద డిస్క్రిప్షన్లో కానీ పైన ఐకార్డ్లో ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళంటే ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఇడ్లీని కూడా చూడండి తుంచి చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్గా వచ్చిందో కదా. చూసారా ఫ్రెండ్స్, మిక్సీతో పని లేదు, మినప్పప్పుతో పని లేదు, ఎంత సాఫ్ట్గాని మనం idli తయారు చేసుకున్నామో అది కూడా చాలా తక్కువ టైంలో. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.